Hello అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను బీరకాయతో డిఫరెంట్గా, హెల్దీగా, ఎంతో రుచిగా ఒక రెసిపీ చేసి చూపించబోతున్నా. ఈ రెసిపీ అనేది చాలా హెల్దీగా, టమ్మీకి లైట్గా, ఎంత తిన్నా హెవీగా అనిపించకుండా చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా ఈ కర్రీ చేసుకుని ట్రై చేయండి. ఎంత తిన్నా సరే అన్నం మొత్తం ఈ కర్రీతోనే తినే అంత రుచిగా ఉంటుందండి. చపాతీలకు కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బీరకాయలను తీసుకున్నానండి. బీరకాయలు అనేది వీలైనంత వరకు లేత కాయల్ని తీసుకోండి. బీరకాయలు లేతగా ఉంటేనే కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బీరకాయ మీద ఉన్న పొట్టుని పీలర్ సహాయంతో తీసేయండి. తోలు పూర్తిగా తీయాల్సిన అవసరం లేదండి. కణుపులు ఉంటాయి కదా, ఈ కణుపుల్ని పీల్ చేసుకుంటే సరిపోతుంది. అదే మీరు తీసుకున్న బీరకాయ ముదురుగా ఉంటే మాత్రం చెక్కు మొత్తం తీసేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పీల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బీరకాయల్ని నీట్గా శుభ్రం చేసుకొని ముందు ఒక చిన్న ముక్కని బీరకాయ నుంచి కట్ చేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. కొన్ని బీరకాయలు అనేది చేదుగా ఉంటాయి. మనం కనుక చేదు చూడకుండా బీరకాయలు వేసుకున్నామంటే ఇన్ కేస్ అది కనుక చేదు అయ్యిందంటే కూర మొత్తం పాడైపోతుందండి. బీరకాయలు చేదు లేకుండా బాగానే ఉన్నాయి అంటే ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని లోలో ఉంచుకొని పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు సగం వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. ఈ బీరకాయ కూరలోకి మనం ఎండు కారం అనేది వాడమండి, దానికి తగినట్లుగా ఎండుమిర్చినే తీసుకోండి. నేను ఇక్కడ నా కారానికి తగినట్లుగా ఒక మూడు వరకు ఎండుమిరపకాయలు, ఒక రెండు వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీని యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కాశ్మీరీ రెడ్ చిల్లీ అవైలబుల్గా లేకపోతే మీ కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలనే తీసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మనం వేసుకున్న దినుసులు ఏమీ మాడకుండా మంచిగా రోస్ట్ అవ్వాలండి. దినుసులు కనుక మాడిపోయినాయి అంటే మన కూర రుచి అనేది అంత బాగుండదండి. చక్కగా దగ్గరుండి లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేసుకోండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఇంచుల వరకు ఎండు కొబ్బరిని కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ప్యాన్ ఉన్న వేడికే మనకి ఈ జీలకర్ర అనేది ఫ్రై అయిపోతుందండి. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా గెరిటతో కలుపుకొని ఈ దినుసులన్నీ సపరేట్గా వేరొక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఈ దినుసులు పక్కన చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు అదే ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర స్పూన్ వరకు మినప్పప్పు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక ఎండుమిరపకాయను కూడా తుంపుకొని యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇందులో రెండు కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి గెరటితో కలుపుకోండి. ఉల్లిపాయ ముక్క పచ్చివాసన పోయి కాస్త మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని ఆయిల్లో కలిసేలాగా ఒకసారి గెరటితో కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లోలో ఉంచుకొని మగ్గించుకోండి. మనకి బీరకాయ ముక్కలో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే డ్రై రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని వీటిని కాస్తంత కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా కాస్తంత బరక తెలిసేలాగా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని పక్కన ఉంచుకోండి. ఈ గ్యాప్లో మనకి బీరకాయ నుంచి రిలీజ్ అయిన వాటర్ కూడా ఇంకిపోయి బీరకాయ అనేది కాస్తంత మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగినట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని మనం వేసుకున్న ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా గెరిటతో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరలా మూత పెట్టి మనకి బీరకాయ ముక్క పూర్తిగా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరిటతో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. బీరకాయ ముక్క అనేది పూర్తిగా మగ్గడానికి మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. చూడండి, ఒక ముక్కను కనుక ఇలా తుంపితే మెత్తగా తునిగిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న కారం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కారంతో ఒకసారి బీరకాయ కూరను వండుకుని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న కారం అనేది బీరకాయ ముక్కల్లో కలిసేలాగా గిరితో కలుపుకోవాలి. కారం వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని లోలోనే ఉంచుకోవాలండి. ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు గెరిటతో కలుపుకున్నారంటే మనకి బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా ఒకసారి బీరకాయ కర్రీని ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. రైస్లోకైనా చపాతీలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.